ప్రస్తుతం ఉన్నది కూటమి ప్రభుత్వం, టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి నిర్వహిస్తున్న ప్రభుత్వం. వీళ్ళు తలుచుకుంటే ఉన్న వాళ్ళని తీసేయడమే కాదు, వైసీపీ వాళ్ళని కూడా ఎవరిని రానివ్వకుండా చేయొచ్చు. కానీ వైసీపీకి సంబంధించిన వీర విధేయులకి అందలం దక్కుతుంది ఈ ప్రభుత్వంలో అని అది కూడా ఆంధ్రజ్యోతి లాంటి పత్రిక రాయడం అంటే దీని వెనక సారాంశం ఏంటి అనేది చాలా మందికి అర్థం కాదు. ఇప్పుడు వీళ్ళు రాసింది ఇదే, అంటే వీళ్ళకి పర్సనల్ గెడ్జ్తో రాస్తున్నారా, నిజంగా వైసీపీ వాళ్ళు ఏదో రకంగా ఎవరినో ఒకళ్ళని పట్టుకొని ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారా, లేదు ఆ అధికారి ఇప్పుడు అధికారులు మార్చేసి తొలగించేయాలంటే కుదరదు, ఆ అధికారి మీద ఇతను వైసీపీ వీర విధేయుడు అని ముద్ర వేస్తున్నారా, ఏదేమైనా వైసీపీకి వీర విధేయుడైన ఒక అధికారిని ఆర్థిక శాఖలో అందలం ఎక్కించేందుకు ఆగమేఘాల మీద ఫైలు కదిలిస్తున్నారట. అందులోనూ రాష్ట్రంలో అతి కీలకమైన విజయవాడ వర్క్ అకౌంట్ పిఏఓగా నియమించేందుకు తహతహలాడుతున్నారట. గత ప్రభుత్వంలో సచివాలయంలో శిక్షణ అధికారిగా పనిచేస్తున్న ఆ వ్యక్తికి నిబంధనలు సహకరించకపోయినా కడప జిల్లా వాసి కావడం, అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన సామాజిక వర్గం అన్న కోణంలో ఏపీఏఓగా పదోన్నతి కల్పించారు. ఇందుకోసం గత వైసీపీ ప్రభుత్వం ప్రత్యేకంగా నిబంధనలు సడలించి ఏకంగా ధవళేశ్వరం ఏపీఏఓగా పోస్ట్ కూడా ఇచ్చింది. అక్కడ పనిచేసి 5 ఏళ్లు వైసీపీ పెద్దల పేరుతో బిల్లులు చెల్లింపుల్లో భారీగా వసూలు చేశారు. తన మాట వినని కాంట్రాక్టర్ల బిల్లులను కొర్రీలు వేసి వెనక్కి పంపేవారు. గడువు తీరిన కాంట్రాక్టర్ల డిపాజిట్ సొమ్ము చెల్లించకుండా వీలైనంతకాలం సాగదీసేవారు. అయినా గత ప్రభుత్వంలో ఆయనకు మళ్లీ పదోన్నతిపై పిఏఓగా పోస్ట్ వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాక జూన్ నెలలో చేపట్టిన సాధారణ బదిలీలో ఆర్థిక శాఖలో తనకున్న పలుకుబడితో నంద్యాలలో పోస్టింగ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ప్రమోషన్పై విజయవాడకు వర్క్ అకౌంట్ పిఏఓగా ఆయన్ను నియమించేందుకు ఆర్థిక శాఖ పావులు కదుపుతోందట. జీవో ఇచ్చేందుకు నిరంతరాయంగా శ్రమిస్తున్నారు. వైసీపీ సానుభూతిపరుడు విజయవాడ వర్క్ అకౌంట్ పిఏఓగా వస్తే ప్రతిష్టాత్మక సిఆర్డీఏ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్లోని కీలక డాక్యుమెంట్లు బయటకు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇదంతా వీళ్ళు ప్రభుత్వానికి ఇస్తున్న హెచ్చరిక ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇప్పుడు ఎవరైతే వీళ్ళ పేరు రాయలేదు కాబట్టి ఇతను ఆల్రెడీ ధవళేశ్వరంలో చేశారు, కడప నుంచి వచ్చిన వ్యక్తి, ఈ వివరాలన్నీ రాశారు కాబట్టి ఈయన ఎవరు ఏంటనే తెలిసిపోద్ది. ఇప్పుడు ఈయన నియామకాన్ని అడ్డుకోవాలి అనేది ఒక రకంగా వైసీపీకి వీర విధేయులైన వాళ్ళందరినీ ఇప్పుడు పక్కన పెట్టాలి అనేది ఇది ఒక సంకేతం కూడా కనిపిస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు ఆర్థిక శాఖలో ఈ వర్క్ అకౌంట్ పిఏఓగా రాబోతున్న వ్యక్తిని అడ్డుకునే ప్రయత్నం ఆల్రెడీ ఇక్కడ గట్టిగా చేస్తున్నారు. ఇక్కడ కూడా రాజకీయాలు దీంట్లో.